ఏంటి, మన పని ఏంటి? రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 19వ వచనం. ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటు ఇయ్యుడి. పగ తీర్చుట నా పని. జాగ్రత్తగా గమనించండి. దేవుని పని ఏంటి? దేవుని పని ఏంటి? పగ తీర్చుట. పగ తీర్చుకొనుట నా పని. That is my work. నా పనిని నువ్వు చేస్తానంటావేంటి? Do your work, mind your own business, do your own business అంటారు చాలామంది. అంటే ఏంది? నీ పని నువ్వు చూసుకో, ఓవర్ యాక్షను వద్దు. అప్పుడప్పుడు మన ఇంట్లో పిల్లలు, మా ఇంట్లో మా చిన్న తల్లి నేను చేయవలసిన పని కూడా తాను చేయడానికి ప్రయత్నిస్తుంటుంది. అప్పుడు ఏమంటాను? నీ పని నువ్వు చేయి, నా పని నేను చేస్తాను. నీ పని ఏంటి? స్కూల్కి వెళ్ళడం, చదవడం, హోంవర్క్ చేసుకోవడం, తినడం, పడుకోవడం, అది నీ పని. డాడీకి డబ్బులు ఎట్లా వస్తాయి? జీతాలు వచ్చాయా రాలేదా? 3 నెలలు అయింది జీతాలు వచ్చి, డబ్బులు ఎక్కడ అప్పు తెస్తున్నాడో? 2 రూపాయలు వడ్డీయా, 3 రూపాయలు వడ్డీయా? ఓకేనా? అప్పు తెచ్చి మళ్ళా ఇచ్చాడా లేదా, ఏం చేస్తున్నాడు అన్న ఆలోచన, ఆ పని తను చేస్తే ఎలా ఉంటుంది? చాలా ఓవర్ యాక్షన్గా ఉంటుంది కదా. సేమ్ వే దేవుడు ఏమంటున్నాడంటే, పగ తీర్చుకునుట నా పని, అది నా పని, మీరెందుకు దాన్ని చేస్తున్నారు? మీ పని మీరు చేయండి, మీ పని మీరు చేయండి, నా పని నేను చేస్తాను. నేను చేయవలసిన పనిని మీ చేతుల్లోకి మీరు తీసుకోకూడదు. పోనీ చేస్తారా? నేను చేసే పని మీరు చేస్తారా? అయితే చేయండి. భూమిని కలుగు చేయండి, సూర్యుని కలుగు చేయండి, గాలినివ్వండి, నీరు ఇవ్వండి, పంచభూతాలనివ్వండి, ప్రకృతినివ్వండి, వర్షాన్ని ఇవ్వండి, పంటనివ్వండి. ఇవ్వగలరా? లేదు కదా. దేవుడు మనిషికి ఎన్నో చేసి పెట్టాడు. చేసి పెట్టి ఈ జీవిత కాలంలో మనిషి చేయవలసిన పనిని దేవుడు మనిషికి అప్పగించాడు కదా. అప్పగించిన పనిని మనం చేయాలి. ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు, ఆ పనులు చేయాలి. నువ్వు నీవు చేయవలసిన పనిని నీవు చేయకుండా ఏం చేస్తున్నావు? దేవుడు చేయవలసిన పనిలో నువ్వు కల్పించుకుంటున్నావు.
దేవుని పనిని నువ్వు చేస్తున్నావు. అదే అంటున్నాడు అక్కడ ఆయన. పగ తీర్చుకొనుట నా పని, నా పని. నువ్వెందుకు పగ తీర్చుకుంటున్నావు? అసలు పగ తీర్చుకోవడానికి నువ్వెవరివి? పగ తీర్చుకోవాలంటే దేవుడే తీర్చుకోవాలి. ఎందుకనగా ఆయన మనల్ని కన్నాడు, అడగకుండానే అన్నీ ఇచ్చాడు. సూర్య చంద్రులను సమస్తాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈరోజు నీవు బ్రతుకుతున్న బ్రతుకు నీది కాదు. దిగంబరిగా వచ్చావు, దిగంబరిగానే వెళ్ళిపోవాలి. అలాంటి నీకెందుకయ్యా పగ? నీకెందుకయ్యా ప్రతీకారం? నీకెందుకయ్యా కక్షలు? నీకెందుకు ద్వేషం? ద్వేషపడడం నీ పని కాదు. పగ పెట్టుకోవడం అది నీ పని కాదు, అది నా పని. పగంటూ తీర్చుకోవాలంటే నేనే తీర్చుకోవాలి. నువ్వెందుకు పగ పెట్టుకుంటున్నావు? పగ తీర్చుకోవద్దు. మరేం చేయి? కోప పడు. కోపపడొచ్చా? కోపపడొచ్చా? కోపపడచ్చు. దేవుడే అన్నాడు, కోపపడుడి కానీ పాపము చేయకుడి. ఈ కోపములో ఏం జరగబోతుంది? ఏం జరిగే ప్రమాదం ఉంది కోపంలో? కోపములో పాపము చేసే ప్రమాదం ఉంది. అదే అంటున్నాడు ఆయన. కోపంలో ఏముంది? పాపము చేసే ప్రమాదం ఉంది. మీరు కోపపడండి కానీ పాపము చేయొద్దు. ఎప్పుడు నీ కోపము పాపముగా మారిపోతుంది? నీ కోపము ఎప్పుడు పాపముగా మారుతుంది అంటే, సూర్యుడు కానీ అస్తమిస్తే నీ కోపము పాపముగా మారిపోతుంది. ఒకవేళ సూర్యుడు అస్తమించే లోపు నీ కోపాన్ని నువ్వు కానీ తీసివేసుకోగలిగితే నీ కోపము పాపముగా మారదు. కోపపడుడి కానీ పాపము చెయ్యకుడి. మీ కోపము సూర్యుడు అస్తమించేంత వరకే ఉండాలి. సూర్యుడు అస్తమించాడా నీ కోపము పాపముగా మారిపోతుంది. కోపపడడంలో తప్పు లేదంటున్నాడు దేవుడు. ఈ కోపము పాపముగా మారితే ఏమైపోద్ది? పగ పెంచుకుంటాం. ఈ కోపమే పగగా మారిపోతుంది.
ఈ కోపము సాయంత్రం లోపల నువ్వు తీసివేసుకోలేకపోతే ఈ కోపము పగగా మారిపోతుంది. అందుకేనండి దేవుడు చాలా గొప్పవాడండి. కోపాన్ని పెట్టాడు మన మనసులో, హృదయాల్లో. దేవుడు కోపానికి మందును కూడా పెట్టాడు. కోపాన్ని తీసివేసుకునే తత్వాన్ని కూడా దేవుడు మనలో పెట్టాడు. పెట్టాడా లేదా? పెట్టాడు కాబట్టే చెప్పాడు ఏమని? కోపపడండి, పాపము చేయకండి. కోపపడండి, ఆ కోపము సూర్యుడు అస్తమించే లోపల మాత్రమే తీసేసుకోండి. సూర్యుడు అస్తమించాడా మీ కోపాన్ని మీరు వేసుకోలేరు. ఆ తర్వాత అది పాపంగా మారిపోతుంది. ఇదేమన్నా కష్టమా? పగ పెంచుకోకపోవడం, కోపపడకుండా ఉండడం ఇదేమన్నా కష్టం అంటారా? దేవుడు మనిషికి అసాధ్యమైనటువంటి ఏమన్నా మనిషిలో పెట్టాడా? లేదు. కోపం ఇచ్చినవాడే కోపాన్ని తీసివేసుకునేటువంటి కంట్రోలింగ్ పవర్ ఆయన మనిషికి ఇచ్చాడు. మనిషే మితిమీరి కొవ్వెక్కి కోపాన్ని పెంచుకొని, ఈ కోపము పగగా పెట్టుకొని ప్రతీకారం చేసుకొని దేవుని పనిలో చెయ్యి పెడుతున్నాడు, దేవుని పనిలో ఏలు పెడుతున్నాడు. ఇప్పుడు దేవుడేమనాలి? దేవుడేమనాలి? నా పనిలో మీరు కల్పించుకుంటారా? నా పనిలో నేను చేయవలసిన పనిని మీరెవరు కల్పించుకోవడానికి? మీరెవరు? మీకంటూ ఒక పని అప్పగించాను, ఆ పని చేయండి. నాకంటూ ఒక పని ఉంది, నా పని నేను చేస్తాను. ఇదిగో ఈ పగ ఉంది చూసారా, ఈ పగ తీర్చుకునేది అనేది అది ఎవరి పని? నా పని. అది దేవుని పనులు కొన్ని ఉన్నాయి, మనుషులు చేయవలసిన పనులు కొన్ని ఉన్నాయి. ఎవరి పని వారు చేసుకుంటా పోతే ప్రాబ్లం ఏమీ రాదు. గాడిద ఏం చేయాలి? గాడిద ఏం చేయాలి? బరువులు మోయాలి. బట్టలు తీసుకెళ్ళి సాకిరేవు తీసుకెళ్ళి అక్కడ దించాలి, మరలా అక్కడ బట్టలు వేస్తే రావాలి. లేదు నేను యుద్ధంలోకి పోయి నా మీద యజమానుడు ఎక్కితే నేను స్వారీ చేయాలని ఉందని యుద్ధంలోకి వెళ్తే ఏమవుద్ది? ఓకేనా? పోనీ గుర్రము గాడిద పని చేస్తే మనోళ్ళు అప్పుడప్పుడు అంటారు, మంగళోడు మంగళోడు పని చేయాలా, చాకలోడు చాకలోడు పని చేయాలి. సారీ, మీరు అలాంటి వారు ఏమైనా ఉంటే సామెత ఇది. అంటే నా ఉద్దేశం ఎవరి పని వారు చేయాలి. దేవుడు ఎవరి పైన వారికి అప్పగించాడు, ఆ పని చేయకుండా అన్నింట్లో ఏలు పెడతావేంటి? కొందరు ఉంటారు అన్నీ చేయాలనుకుంటారు, అన్నీ చేయాలని అనుకుంటారు. ఇది సాధ్యము కాదు.
నీకు ఏ పని వచ్చో, ఏ పని నువ్వు చేయగలవో, ఏ పనిలో దేవుడు నిన్ను పెట్టాడో ఆ పని చేయి. ఏ పని చేయడానికి దేవుడు నిన్ను నిర్ణయించి ఏ స్థితిలో దేవుడు నిన్ను పెట్టాడో అదే స్థితిలో ఉండడానికి ప్రయత్నం చేయి. ఆ స్థితికి మించి చెయ్యాలని నీవు అనుకోవద్దు. ఒక కుటుంబం ఉన్నప్పుడు యజమాను పనుడు యజమాను చేయాలి, తల్లి పని తల్లి చేయాలి, పిల్లల పని పిల్లలు చేయాలి. దేవుడు అప్పగించాడు. ఆదాముకి ఏం చెప్పాడు? నువ్వు కష్టపడి చెమటోడ్చి భూమిని పండించాలి, నీ భార్య బిడ్డలను పోషించాలి. స్త్రీకి ఏం చెప్పాడు? అమ్మ పెళ్లి చేసుకొని పిల్లల్ని కానీ నువ్వేం చేయాలా? గృహ పరిపాలన చేయి. అది పిల్లలారా, మీరు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి. ఒక కుటుంబములోనే దేవుడు ఎవరి పనిని వారికి అప్పగించినప్పుడు సంఘములో జీవము కలిగిన దేవుని సంఘములో క్రీస్తు యొక్క శరీరము అనబడుతున్న ఈ సంఘములో ఒక్కొక్కరు ఆ శరీరములో అవయవాలై ఉంటున్నప్పుడు ఎవరి పని వారికి లేదా? ఎవరి పని వారు చేయాలి. చేతులు నేను నడుస్తానండి అంటే ఎలా ఉంటుంది? చేతులు నేను నడుస్తానండి అంటే ఎలా ఉంటుంది? కొద్దిసేపు నడవగలవేమో. కాళ్ళు పైకెత్తి చేతులు కింద పెట్టి ఎంత దూరం నడవగలరు? కొంత దూరమే. ఆ తర్వాత కుదరదు. కాళ్ళ పని కాళ్ళు చేయాలి, చేతుల పని చేతులు చేయాలి, గుండె పని గుండె చేయాలి, కిడ్నీస్ పని కిడ్నీ చేయాలి. అందుకే దేవుడు అవయవములను శరీరములో దాని దాని పని నిమిత్తం ఆయన ఉంచాడు. ఒక్కసారి మీ శరీర అవయవాల పనితీరును గమనించండి, సంఘాన్ని గమనించండి. సంఘములో ఎవరి పని వారికి అప్పగించబడింది, ఎవరి పని వారికి చేయాలి, ఎవరి పని వారికి చేయాలి. దేవుడి పని దేవుడు చేయనివ్వండి, మన పని మనం చేద్దాం. దేవుడు నీకు ఏ పని అప్పగించాడు ఆ పనిలో నమ్మకంగా ఉండు, ఆ పనిలో నమ్మకంగా ఉండు. అది చిన్న పని కావచ్చు, పెద్ద పని కావచ్చు, అది మందిరాన్ని శుభ్రం చేసే పని కావచ్చు, కుర్చీలు వేసే పని కావచ్చు, తుడిచే పని కావచ్చు, అది ఏదైనా కావచ్చు. ఒక్కొక్కరికి ఇచ్చిన కృపావరములను ఈ 12వ అధ్యాయం ముందు చూశారు. రోమి రాసిన పత్రిక నిజానికి చాలా అర్థంతో కూడినటువంటి అధ్యాయం అది. అంకులు ఎందుకు ఈ యొక్క అధ్యాయాన్ని ఎందుకు చదవమని ప్రారంభించాడో కానీ కొంచెం వాళ్ళు పెట్టినాను, ఎందుకు పెంచే తెలియదు కానీ చాలా అర్థంతో కూడిన అధ్యాయం. అందుకే ఈ అధ్యాయాన్ని నేను పదే పదే చదివిస్తున్నాను. మధ్యలో కొంతకాలం గ్యాప్ ఇచ్చాను. 139వ కీర్తన చదవమని చెప్పాం, మరలా దీన్నే చదువుతున్నాం. ఎందుకు పదే పదే చదువుతున్నామంటే, ఒక వాక్యాన్ని మనం పదే పదే చదువుతున్నప్పుడు అది మన మనసుల్లో మెదలాలి, మనసుల్లో ఉండిపోవాలి. ఈ యొక్క 12వ అధ్యాయంలో ఒక క్రైస్తవుడు ఎలా జీవించాలో అలా జీవించడానికి సూచనలు ఇవ్వబడ్డాయి. ఒక క్రైస్తవుని యొక్క జీవితం, క్రీస్తును ధరించుకున్న ఒక క్రైస్తవుని యొక్క జీవితం ఎలా ఉండాలి? అదిగో వెనక ఫ్లెక్స్ ఉంది, చక్కగా అది ఫ్లెక్స్ వేయించాను. అది మన దగ్గర ఉన్న బోర్డుకి ఫిక్స్ చేసి ఇక్కడ పెట్టాలన్న ఉద్దేశంతో. ఈ 12వ అధ్యాయంలో టోటల్గా ఉంది. ఒక క్రైస్తవుడు, క్రీస్తును ధరించుకున్నవాడు, బాప్తీసం తీసుకున్నవాడు, సంఘములో ఉన్నవాడు ఎలా ఉండాలో తెలుసా? మొట్టమొదటిసారిగా ఏముంది అక్కడ? వ్యక్తిగతంగా ఎలా ఉండాలి. ఒక క్రైస్తవుడు ముందు తన వ్యక్తిగత జీవితం very very important. It's a personal life, చాలా ఇంపార్టెంట్ అండి. ఒక బోధకుడు కానివ్వండి, సంఘ సభ్యుడు కానివ్వండి, ఎవరిదైనా వ్యక్తిగత సాక్ష్యము, వ్యక్తిగత జీవితము బాగా లేకుండా అతడు ఏది చేసినా దేవుడు మెచ్చడు. ఫస్ట్ నిన్ను నీవు కంట్రోల్ చేసుకో, నిన్ను నీవు సరి చేసుకో. ఒక క్రైస్తవుడు వ్యక్తిగతంగా ఎలా ఉండాలి? వ్యక్తిగతంగా ఎలా ఉండాలి? 9వ వచనం, మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండాలి. నెంబర్ 1. వ్యక్తిగతంగా ఎలా ఉండాలి? ఒక సంఘ సభ్యుడు, ఒక క్రైస్తవుడు వ్యక్తిగతంగా ఎలా ఉండాలి? మీ ప్రేమ, నీ ప్రేమ ఎలా ఉండాలి? నిష్కపటమైనదై. కపట ప్రేమ వద్దు, కపట ప్రేమ వద్దు. పైకి ప్రేమ ఉన్నట్లుగా నటించి, ప్రేమ ఉన్నట్లుగా మాట్లాడి, లోపల తిట్టుకొని, లోపల మరింకేదో ఉద్దేశము కలిగిన వాడువుగా నీవు ఉండకూడదు. ఉంటే నీవు క్రీస్తు సంఘ సభ్యుడివి కాదు. Very clear, very clear. ఏముంది మొదటి పాయింట్ అక్కడ? మీ ప్రేమ ఎలా ఉండాలి? నిష్కపటమైనదై. మీ ప్రేమ, ప్రేమిస్తున్నారు మంచిదే, ఎలా ఉంది మీ ప్రేమ? పైకి ప్రేమ కలిగిగా మాట్లాడుతూ లోపల మరొక ఉద్దేశాన్ని పెట్టుకున్నారా? వద్దు. మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండాలి. అది నీ వ్యక్తిగతంగా నువ్వు అలా ఉండాలి. నెంబర్ 2, చెడ్డదానిని అసహించుకొని మంచి దానిని హత్తుకొని ఉండుడి.
మంచిదాన్ని
చెడ్డదాన్ని నువ్వేం చేయాలా? అసహించుకోవాలి. సిగరెట్ తాగడం, మందు తాగడం, ఓకేనా, పాన్ పరాగులు వేయడం, పొవ్వాకులు వేయడం, ఇంకా కైనీలు జైనీలు ఇంకేమున్నాయి, ఇవన్నీ అవి నీకు తగదు, అవన్నీ చెడ్డవి, నీ దేహానికి చెడును కలిగించేవి అవి. అవి ఆహార పదార్థాలు కాదు. ఆహార పదార్థాలు తిను, మంచిదే. ఆహారము కాని వాటికి మీరు ఎలా రోకలు ఇచ్చేదరు అని బైబిల్లో వ్రాయబడి ఉంది. ఆహారము కాని వాటి కోసం నువ్వు ఎలా డబ్బులు ఖర్చు పెడతావు? ఒక సిగరెట్ ఆహారమా? ఒక మందు ఆహారమా? ఒక పాన్ పరాగ్ ఆహారమా? కాదు కదా. ఆహారము కాని వాటి కోసం నీవేళ నీ రోకలిస్తావు? చెడ్డదానిని అసహించుకో. మరేం చేయాలి?
మంచిదాన్ని
మంచి దానిని నువ్వు హత్తుకో. ఈ లోకంలో మంచి అంటూ ఏదైనా ఉందంటే అది దేవుని మాటే, దేవుని వాక్యం. దాన్ని నువ్వేం చేయాలి? హత్తుకోవాలి. అనగా వాక్యాన్ని నువ్వు హత్తుకోవాలి, వాక్యాన్ని హత్తుకొని జీవించాలి. అప్పుడే నీవు వ్యక్తిగతంగా దేవునికి ఇష్టడుగా బ్రతకగలవు. తర్వాత
ఆసక్తి విషయములలో
ఆసక్తి విషయంలో మందంగా ఉండబాకండి.
మాంద్యులు కాక
దేవుని పనిలో ఆసక్తిగా చేసే పనులు, నీకంటూ కొన్ని పనులు ఉన్నాయి. సంఘ సభ్యుడివుగా లేక కుటుంబ సభ్యుడివుగా కుటుంబంలో నీవు చేయవలసిన పని నీకుంది. ఎవరి పని వారు చేయండి. పురుషులు వంటింట్లో వంట చేస్తూ ఆడవాళ్ళు ఉద్యోగాలకు వెళ్ళారు అనుకోండి, ఎలా ఉంటుంది? జంబలకిడి పంబ మాదిరిగా ఉంటుంది, అంతే కదా? అంత రివర్సు. మగోళ్ళేమో ఆడవాళ్ళు పని చేస్తుంటారు, ఆడవాళ్ళేమో మగోళ్ళు పని చేస్తుంటారు. మగోళ్ళు గర్భం ధరించి కండానికి ప్రసవేదన పడుతూ ఉంటారు. సో ఓకే, అర్థమవుతుందా? సో ఎవరి పని వారు చేయండి. జంబలకిడి పంబ అంటే కుదరదు, దేవుడు ఒప్పుకోడు. మగవాడు మగవాడు పని చేయాలి, ఆడ స్త్రీ స్త్రీ పని చేయాలి. ఒక కుటుంబంలోనే ఇన్ని పద్ధతులు, ఇంత కట్టుబాట్లు ఉన్నప్పుడు సంఘంలో పరిస్థితి ఏంటి? ఎవరి పని వారు చేయండి. ఆసక్తి విషయంలో మాందులుగా ఉండబాకండి, మందంగా ఉండబాకండి, యాక్టివ్గా ఉండండి. ఎప్పుడు క్రైస్తవులు చురుకుదనంగా ఉండాలి, చలాకీగా ఉండాలి, ఒక లేడీ పిల్లలా ఉండాలి. లేడీ ఎలా చెంగు చెంగున ఎగురుతుందో దేవుని పనిలో ఆసక్తిగా ఉండాలి. దేవుని పని అనగానే చేద్దామా వద్దా, చేద్దామా వద్దా, వారు చేస్తారులే వీరు చేస్తారులే అని ఉండకూడదు. ఆసక్తి విషయములో మాందులుగా కాక ఆత్మయందు తీవ్రత, తీవ్రత, తీవ్రత అంటే తీవ్రత, it's a tempo.
ఆత్మ యందు
అది ఒక టెంపర్ అంటారు చూసారా, టెంపర్. వైరు చాలా టెంపర్గా ఉందంటారు, అంటే అది బాగా తీవ్రంగా ఉందన్నమాట అది. సో ఆత్మయందు తీవ్రత కలిగిన వారుగా మీరుండాలి.
ప్రభువును సేవించు.
ప్రభువును సేవించండి. తర్వాత
నిరీక్షణ గలవారై
నిరీక్షణ గల
నిరీక్షణ ఉంది మీకు. నిరీక్షణ, చచ్చిపోతే పరలోకానికి వెళతామనేటువంటి నిరీక్షణ నీకు ఉంది. నీ పాపాలు క్షమించబడ్డాయి, నేను పరిశుద్ధుడను, నేను పరలోకానికి వెళతాననేటువంటి నిరీక్షణ నీకుంది. అలాంటి నిరీక్షణను కోల్పోవద్దు. కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా నువ్వేం చేయకూడదు? నీవు కలిగిన నిరీక్షణను కోల్పోకూడదు. తర్వాత సంతోషించండి, ఎల్లప్పుడూ సంతోషించండి.
సంతోషించుచు శ్రమయందు
డబ్బులు లేకుంటే ఎలా సంతోషించాలి సార్? డబ్బులు ఇచ్చి చూడండి, సంతోషానికి అదే అదే వచ్చేస్తుంది. డబ్బులు ఉంటే సంతోషమా? డబ్బులు లేకపోయినా సంతోషమా? ఆనందించుడి ప్రభువునందు ఆనందించు. ఫిలిప్పీ రాసిన పత్రిక ఉంటుంది, ఎల్లప్పుడూ నువ్వు ప్రభువునందు ఆనందించుడు. ఎల్లప్పుడూ ఆనందం. మనకు డబ్బులు ఎప్పుడు ఉంటే అప్పుడు ఆనందం, డబ్బులు లేకపోతే దిగులు. ఏముంది అక్కడ?
శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి.
నిరీక్షణ గలవారై శ్రమయందు, నిరీక్షణ గలవారై సంతోషించండి, సంతోషించండి.
సంతోషించుచు
నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి.
శ్రమయందు ఓర్పు గలవారై
శ్రమలో మీకు ఓర్పు ఉండాలి, శ్రమలో ఓర్పు ఉండాలి. అనగా శ్రమను నువ్వు భరించాలి. ఎందుకంటే నీవు భరించలేనంత శ్రమ నీకు ఇస్తానని దేవుడు చెప్పలేదు. ఒక వాగ్దానం ఇచ్చాడు మనకు. ఏమిచ్చాడు? శోధన అనగా శ్రమ మీకు వస్తే భరించగలిగినంతదే మీకు ఇస్తాను, భరించలేనంతది నేను మీకు ఇవ్వను అన్నాడు. చెప్పేశాడండి ముందుగా. ఒక చిన్న బిడ్డ ఎన్ని రాళ్ళు మోయగలడో అన్ని రాళ్ళు మనం పెడతాం తల్లిదండ్రులుగా, అంతే కదా. ఒక కుర్చీని తెమ్మంటాం, ఒక చిన్న బుట్టను తెమ్మంటాం, పెద్ద బండను తెమ్మంటామా? ఎందుకు చెప్పం? వాడి కెపాసిటీ ఏంటో మనకు తెలుసు, వాడు మొయ్యగలడా మొయ్యలేడన్న సంగతి మనకు తెలుసు. మనం ఆ పని వాడికి చెప్పం. దేవుడు కూడా మన కన్న తండ్రిగా అంతే. నీవు భరించలేని శ్రమ నీకు రాదంటున్నాడు. It's a bearable, భరించగలిగినదే నీకు వస్తుంది. శ్రమ యందు నీకేముండాలి? ఓర్పు, ప్రార్థన యందు పట్టుదల. ప్రార్థన యందు పట్టుదల ఉందా? ప్రార్థన యందు పట్టుదల ఉందా? ప్రార్థన కాదు పని చేయాలి అని వాక్యం చెప్పామని ప్రార్థన చేయడమే మానేశారండి ఈ మధ్య మనోళ్ళు.
ప్రార్థన చేస్తే పాపి మారడు, పని చేస్తే మారతాడు, ఓకే, కాదనడం లేదు. ప్రార్థన కూడా అవసరమని బైబిల్ చెప్తుంది. ప్రార్థన పూర్తిగా పక్కన పెట్టేశారేంటి కదా, అస్సలు పక్కన పెట్టేశారు ప్రార్థన. ప్రార్థన కాదు పని ముఖ్యమంట, పని ముఖ్యమే, ప్రార్థన ముఖ్యమే. ఆరాధనలో అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండుడి. ఎడతెగక ప్రార్థన అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ప్రార్థన చేయడం మర్చిపోయారు, అసలు వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకోవడం మర్చిపోయారు. మీ సంగతే చెప్పే, దేవుడి సంగతి కాదు. కుటుంబ ప్రార్థన లేదు ఇళ్లలో ఉందా? చేతులు ఎత్తండి, ఎవరి ఇళ్లలో కుటుంబ ప్రార్థనలు ఉన్నాయో? 2, 3, 4. Very shame. ఏదన్నా ప్రాబ్లమా మీకు కుటుంబ ప్రార్థన చేసుకోవడానికి? ఏదన్నా ప్రాబ్లమా, ఇబ్బందే? అంటే అంత పనులు ఏమైనా ఉన్నాయా ఇంట్లో? ఎంతసేపు చేస్తారండి కుటుంబ ప్రార్థన? ఎంతసేపు చేస్తారు? సుమారు ఒక 2-3 గంటలు చేస్తారా? గంట ఎందుకు, 15 నిమిషాలు చాలు. అంటే నేను చెప్తున్నాను మినిమం అంటున్నా, మినిమం 15 నిమిషాలు చాలు. ఆ తర్వాత మీ ఓపిక. పిల్లల్ని కూర్చోబెట్టండి, మోకరించండి రా అని చెప్పండి, మోకరిస్తారు. ఒకరు పాట పాడండి, వాక్యం చదవండి, చేతనైతే వివరించు వాక్యాన్ని, ప్రార్థన చేయించండి. రోజుకు ఒక దగ్గర ఒకరి దగ్గర ప్రార్థన చేయించండి, ముగించేయండి. ఉదయాన్నే లేయండి, మళ్ళా ప్రార్థన చేయించుకోమని చెప్పండి. ఎంత చక్కగా ఉంటుందండి ఈ యొక్క. నిజమండి, చిన్నప్పుడు కుటుంబ ప్రార్థన మా ఇంట్లో జరిగేది. కుటుంబ ప్రార్థన లేకుండా మాకు అన్నం పెట్టేది కాదు మా తల్లి. ఉదయాన్నే ప్రార్థన చేసుకోకుండా అసలు పరిస్థితే లేదు. నేను కూడా నా పిల్లలకి అదే నేర్పిస్తున్నాను. మా చిన్న తల్లి లేచి ప్రార్థన అని చెప్పేసి మోకరించి నిద్రపోతుంటుంది. ఎంతసేపు చేస్తుంది ప్రార్థన అనుకుంటే ఇక నిద్రపోతుంటుంది. ఇదొక సాకు అయిపోయింది, ఇది ప్రార్థన చేసుకుంటున్నానని చెప్పేసి నిద్రపోవడం. చూసారా? ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండండి. మీకు ఏదైనా అవసరం ఉందా? దేవుణ్ణి అడగండి, ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు. ఎందుకనగా మన అన్నైనటువంటి యేసు ప్రభు మనకేం చెప్పాడు? మీ ప్రతి అవసరాన్ని నాకు తెలియజేయండి. తండ్రిని అడగండి, మీరు నా పేరట అడగండి, మీరు ఏది అడిగినా నా తండ్రి మీకు ఇస్తాడు. అడగండి. మీకేం అవసరాలు లేవా? ఇంట్లో అక్కర్లు లేవా? మీరు ప్రార్థన చేసుకోవడం లేదంటే అర్థం ఏంటి? మాకేం అవసరం లేదు, మాకు అన్నీ ఉన్నాయనే కదా అర్థం. అన్నీ ఉన్నాయనే కదా అర్థం. అవసరాలు ఏమీ లేవు అని అనుకుంటున్నారు చూసారా? ప్రియమైన వాళ్ళారా, ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండండి. మీ అవసరాలు దేవునికి తెలియచేయండి. దేవుణ్ణి అడగండి, నాకు ఇది కొదువుగా ఉంది, నాకు ఇది అవసరం అని అడగండి.
పెళ్లి కాని యవనస్తులు అడగండి, మంచి భార్యను నాకు ఇవ్వమని. అలాగే యవనస్తులు పెళ్ళైనటువంటి వారు అదిగో భర్తను మార్చమని, లేకుంటే భార్యను మార్చమని, లేక పిల్లలు కావాలని, లేదా పిల్లలు చక్కగా చదువుకోవాలని, పిల్లలకు ఉద్యోగాలు రావాలని, పిల్లలకు పెళ్ళిళ్ళు అవ్వాలని, ఎన్ని అవసరాలు లేవండి. అడగాలే కానీ. కనుక ప్రియమైన వారలారా, ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండండి. ఇది మీ పని, ఇది మీ పని, మీ పని మీరు చేయండి. పగ తీర్చుకోవడం మాత్రం నా పని. మీ పని మీరు చెయ్యకుండా నా పనిలో మీరు వేలు పెడుతున్నారు. అసలు నీ పని ఏంటో నీకు తెలుసా? వ్యక్తిగతంగా నువ్వు ఎలా ఉండాలో తెలుసా? వ్యక్తిగతంగా నీవు నీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను. చెడ్డదాన్ని అసహించుకొని మంచిదాన్ని హత్తుకొని ఉండాలి. ఆసక్తి విషయంలో మాంద్యులు కాకుండా ఆత్మయందు తీవ్రత గలవారుగా మీరు ఉండాలి. ఒకరితోనొకడు మనస్సు కలిగి ఉండుడి, హెచ్చువాటి యందు మనస్సుంచుక తగ్గువాటి యందు ఆసక్తులై ఉండుడి. మీకు మీరే బుద్ధిమంతులని అనుకొనవద్దు. ఇది ఒక క్రైస్తవుడు, సంఘ సభ్యుడు వ్యక్తిగతంగా తాను చేయవలసిన పని, తాను చేయవలసిన పని. ఈ పని ముందు చేయాలి. ఆ తర్వాత ఏం చేయాలి? వ్యక్తిగతంగా అలా ఉండాలి. మధ్యలో చూడండి, సహోదరునితో ఎలా ఉండాలి, సహోదరితో ఎలా ఉండాలి, నీ సంఘ సహోదరి సంఘ సహోదరునితో ఎలా ఉండాలి? సహోదర ప్రేమ విషయంలో ఒకని యందొకడు అనురాగము గలవారై.
అనురాగం గలవారై ఘనత విషయములను
ఒక సహోదరుడు పక్క నీకు అనురాగం ఉందా? అనురాగం, భార్యాభర్తల మధ్య ఉన్న అనురాగం, ప్రేమానుబంధం. ఒక సహోదరుడు నీకు ఇష్టం ఉందా? ఒక సహోదరుడు నీకు ప్రేమ ఉందా? అనురాగం ఉందా? ద్వేషం ఉందా? పగ ఉందా? ఏదుంది? అనురాగము గలవారై మీరు ఏమనుంది అక్కడ?
ఘనత విషయంలో
ఘనత విషయములో ఒకరినొకడు గొప్పగా ఎంచుకోండి.
గొప్పగా
ఎవరు గొప్ప, ఎవరు గొప్ప అంటే మీరే గొప్ప బ్రదర్, మీరే గొప్ప అని అనాలా కానీ లేదు నేనే గొప్ప నీకు, నువ్వేంది, దేనిలో పనికొస్తావు నువ్వు నాతో పోలిస్తే? దేంట్లో పనికొస్తావు? కులంలో పనికొస్తావా? ఆస్తిలో పనికొస్తావా? అందంలో పనికొస్తావా? చదువులో పనికొస్తావా? దేంట్లో పనికొస్తావు నువ్వు? ఇంతే కదండి. ఒక సహోదరి సహోదరునితో నీవు మాట్లాడడం లేదంటే ఏంటి ఉద్దేశం?
నాకంటే చాలా చీప్ కేత, ఆమెతో ఏంది నేను మాట్లాడేది, ఆయనతో ఏంది నేను మాట్లాడేది, ఆమె వచ్చి నాతో మాట్లాడాలా, ఆయనే వచ్చి నాతో మాట్లాడాలా? ఇలా అనుకుంటే ఎప్పటికీ మనం మాట్లాడలేము. నాకంటే గొప్పవారు, నాకంటే గొప్పది ఆవిడ, నాకంటే గొప్పవాడు అతను, ఇలా ఒకరినొకడు గొప్పగా ఎంచుకుంటే అప్పుడు మీరు సహోదర ప్రేమ విషయంలో నిష్కపటముగా ఉంటారు. కొన్నిసార్లు ఏదైనా ఇద్దరు ఫ్రెండ్స్ అంగడికి వెళ్ళినప్పుడు ఇద్దరు